हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి ఇక్కడ కనిపించే జాబ్ అనొచ్చు, బోన్ అనొచ్చు. సో పొట్టేళ్ల పెంపకంలో ఈ కుక్కల బెడద అలాంటివి ఏం లేకుండా కొద్దిపాటి స్థలంలో షెడ్ కట్టుకోకుండా ఇలాగా గ్రిల్స్ తోటి ఆయన చేస్తున్నారు. ఇది ప్రస్తుతానికి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారండి. సో కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో అడ్రస్ కూడా అటు చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేస్తే అది ఓపెన్ చేసి తీసుకుని పోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ బోన్ లెంత్ వచ్చేసి షెడ్ అనుకోవచ్చు, మొబైల్ షెడ్ అనుకోవచ్చు. అంటే మీరు ఊడదీసి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. పైన రేకులు అనేటివి లేవు. సో మొబైల్ షెడ్ అనేసి చెప్పుకోవచ్చు అనమాట. మీకుండే వసతిలో ఓపెన్ చేసి అది పెట్టుకోవచ్చు. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా బైరేడ్పల్లి దగ్గర అండి. వెంగమ్మవారిపల్లి విలేజ్ నుంచి ఈ షెడ్ అనేది ఉంది. సో ఒక 20 పొట్టేళ్ళకు అనేది సరిపోతుంది అని చెప్పినారు. 23 అడుగులు పొడుగు, 4.5 అడుగుల వెడల్పుతోటి ఉంది అనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఇది అమ్మేయాలనుకుంటున్నారు. సో ఓపెన్ చేసుకునేసి మీకు ఉన్న వసతిలో అక్కడ పెట్టుకోవచ్చు. సో వర్షం కూడా రాకుండా ఉండాలంటే మీకు పైన నుంచి రేకులు వేసుకుంటే సరిపోతుంది. సో కింద చెక్కలతోటి చేస్తున్నారు, కొద్దిగా రాళ్ళు పెట్టి హైట్ అయినా పెట్టుకోవచ్చు. సో ఒక ఎలివేటెడ్ షెడ్ మాదిరిగా ఇది మొబైల్, అంటే ఎక్కడ కావాలంటే అక్కడికి మార్చుకోవచ్చు అనమాట. సో దీని ధర వచ్చేసి 75,000గా చెప్పినారండి. 75,000 అనేది ధర చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి అటు చుట్టుపక్కల వాళ్ళు వెళ్తే ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, తీసుకుని పోవడానికి. సో ఖర్చు కూడా మీరు మాట్లాడుకోవచ్చు, బేరం అనేది ఉంటుంది, బేరం చేసుకోవచ్చు అండి పొట్టేళ్ళ పిల్లల కోసంగా.